ఏ హీరో అయినా నటుడైనా సూపర్ యాక్టింగ్ చేశారంటే దానికి కారణం డైరెక్టర్దే. ఎందుకంటే ఆ పాత్రకి ఆ నటుడు ఆ నటి అయితే సరిపోతుందని ముందు డైరెక్టర్ ఒక ఆలోచన చేస్తాడు. అక్కడి నుంచి ఆ పాత్ర వారు చేయడం జరుగుతుంది. ఆ పాత్ర అద్భుతమైనటువంటి ఫేమ్ సంపాదించుకుంటే ఖచ్చితంగా దాని క్రెడిట్ డైరెక్టర్కి ఇవ్వాల్సిందే. సాధారణంగా అందరూ నటుల దగ్గర టాలెంట్ ఉంటుంది. అయితే ఆ టాలెంట్ను ఎంతవరకు పిండుకోవాలనేది డైరెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే డైరెక్టర్ రాజమౌళి సినిమాలో ప్రతి చిన్న ఆర్టిస్ట్ కూడా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తారు. మిగతా సినిమాలో అంత యాక్టింగ్ చేసినట్టు కనిపించదు. ఆ రేంజ్లో డైరెక్టర్స్కు మూవీపై లవ్ ఉంటుంది. ఏ డైరెక్టర్ అయినా మొదట తాను చేసి చూపించి ఆ తర్వాత యాక్టర్స్ను చేయమంటారు. ఈ క్రమంలో చాలామంది డైరెక్టర్స్కు నటులు కావాలని ఉంటుంది. మరికొంతమంది హీరోలుగాను రాణించాలని ఆశగా ఉంటుంది. కానీ అనేక కారణాలతో వెనకడుగు వేస్తూ ఉంటారు ఆ దర్శకులు. మరికొన్ని సినిమాల్లో డైరెక్టర్స్ అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడే కాదు, గత 50 ఏళ్లుగా ఇలాంటివి ఎన్నో మనం సినిమాల్లో చూసాం. కానీ ఇప్పుడు డైరెక్టర్లు మాత్రం చాలా తక్కువగానే కనిపిస్తూ ఉన్నారు తెరపై. కొన్ని సెకండ్లైనా సినిమాలో కనిపించాలని కొందరు భావిస్తారు. అయితే తమిళ ప్రముఖ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ ఇప్పుడు షాకింగ్ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇప్పటి వరకు డైరెక్టర్గా బ్లాక్ బాస్టర్ హిట్స్ కొట్టారు ఆయన. ఒక్కటి కూడా ఆయనకు అపజయం రాలేదు. అంత జాగ్రత్త పడ్డారు సినిమాల్లో. తాజాగా ఆయన హీరో అవతారం ఎత్తబోతున్నారట. తనలోని నటనను ప్రేక్షకులకు రుచి చూపించేందుకు సిద్ధమవుతున్నారు. డైరెక్టర్గా మాత్రమే కాదు, యాక్టర్గాను తాను సూపర్ అని నిరూపించుకునేందుకు తహతహలాడుతున్నారు యంగ్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. తాజాగా కూలీ మూవీతో వచ్చారు. Super star Rajinikanth, king Nagarjuna, real star Upendra, Aamir Khan, Sathyaraj, Shruti Haasan ఇందులో కీలక రోల్స్ చేశారు. ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా వచ్చింది. దాదాపు 600 కోట్లకు పైగా కలెక్షన్స్ తీసుకువచ్చింది. అయితే ఈ సినిమా తర్వాత లోకేష్ ఖైదీ 2 సినిమా చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఆయన మాత్రం షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. తమిళ దర్శకుడు అరుణ్ మాతేశ్వరన్ తీయబోయే కొత్త సినిమాలో లోకేష్ కనకరాజ్ హీరోగా మారబోతున్నారట. ఇప్పటికే లోకేష్ మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి కోలీవుడ్లో. ఇక ఈ మూవీలో హీరోయిన్గా కూలీ సినిమాలో నటించిన రచితా రామ్ని ఎంపిక చేశారనే టాక్ వినిపిస్తోంది. కూలీ సినిమాలో ఆమె కళ్యాణి అనే పాత్ర చేసింది. ఆమె విలక్షణమైన నటనకు మంచి క్రేజ్ వచ్చింది. కన్నడలో స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది రచిత. ఇప్పుడు లోకేష్ సరసన హీరోయిన్గా ఆమెను తీసుకున్నారనే వార్త ఇప్పుడు సౌత్లో సెన్సేషన్ అవుతోంది. దీనిపై త్వరలోనే ప్రకటన రానుందని వినిపిస్తోంది. ఇప్పటికే గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి ఈ సినిమా గురించి. నెటిజన్స్ అయితే కంగ్రాట్స్ తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా మరిన్ని మంచి పాత్రలు చేయాలని బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఉన్నారు అందరూ కూడా.